డాక్టర్ నరసింహులు, కంటి వైద్య నిపుణులు మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ నివారణ అధికారి, అనంతపురం. చక్కెర వ్యాధితో బాధపడుతున్నారు. దానికి అధిక రక్తపోటు తోడవుతుంది. పటిష్టమైన చికిత్సా విధానముల వలన ఈ రెండు జబ్బులు అదుపులో ఉంటున్నాయి. కానీ వీటి వలన కలిగే దుష్పరిణామాలు ఎక్కువ బాధిస్తున్నాయి. ముఖ్యంగా గుండె, మెదడు, మూత్రపిండాలు మరియు కళ్ళు వీటి దుష్ప్రభావానికి గురి అవుతున్నాయి. అవగాహన లోపం వలన వాటిని గుర్తించడము, చికిత్స పొందడము ఆలస్యం అవుతుంది. చికిత్స కూడా కష్టతరం అవుతుంది. కంటి విషయానికి వస్తే కంటిలోని ప్రతి భాగంలోనూ మార్పులు వస్తాయి. చిన్న చిన్న సమస్యలైన కంటి రెప్పలపై పుండ్లను మొదలుకొని కంటి చూపు పూర్తిగా తగ్గిపోయే తీవ్ర సమస్యల వరకు వస్తాయి. మామూలు వారికంటే దృష్టి లోపాలు ఎక్కువగా వస్తాయి మరియు కంటిలో శుక్లం కూడా తొందరగా వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది, ప్రమాదకరమైనది కంటి రెటీనాలో కలిగే మార్పు. దీనిని రెటినోపతి అంటారు. అందులో కంటిలోని రక్తనాళములు చిట్లిపోయి రక్తం గడ్డకడుతుంది. దీనివలన కంటి చూపు పోయే ప్రమాదం కలదు. కావున చక్కెర వ్యాధి మరియు అధిక రక్తపోటుతో బాధపడేవారు క్రమం తప్పకుండా కంటిని పరీక్షించుకోవాలి, చికిత్స పొందాలి. పై విషయాలను దృష్టిలో పెట్టుకొని 4-5-25వ తేదీ ఆదివారం స్టేట్ బ్యాంక్ కాలనీలోని మధు కంటి ఆసుపత్రి నందు ప్రత్యేక శిబిరము ఏర్పాటు చేయడమైనది. అందులో అనంతపురం నుండి స్పెషలిస్ట్ డాక్టర్ ఈశ్వర్ గారు పరీక్షలు నిర్వహించి చికిత్స చేయుదురు. ఈ సౌకర్యమును ఉపయోగించుకోవలసినదిగా కోరడమైనది. మీ కంటి డాక్టరు నరసింహులు, ధర్మవరం.